ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీలో కెరియర్ బెల్చోసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ తుఫాను దూసుకొస్తోంది వేగంగా కదులుతూ ముంచుకొస్తోంది ఏపీకి డేంజర్ అలర్ట్ మోగిస్తోంది తీవ్ర వాయుగుండం కాస్త బలపడి తుఫానుగా తుఫానుగా ఇప్పుడు కదులుతూ రేపటికి తీవ్ర మచిలీపట్నం కాకినాడ తీర ప్రాంతంలో తీవ్ర తుఫానుగా తీరం దాటనుంది దీంతో ఏపీకి డేంజర్ బెల్స్ మోగుతున్నాయి భారీ ఎత్తున ఈదురు గాలులు వీచే అవకాశం ఉంటుంది దాంతో పాటు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో భయంకరమైన భీకరమైన గాలుల వేగం ఉంటుంది అలానే భారీ వర్షాల నుంచి అత్యంత భారీ వర్షాలు కూడా నమోదవుతాయి కాబట్టి ఖచ్చితంగా వాతావరణ శాఖ తీవ్రమైన హెచ్చరికలు జారీ చేస్తోంది ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ సర్కార్ కూడా అలర్ట్ అయింది ఇలాంటి తీవ్రమైనటువంటి తుఫాన్ల వల్ల వచ్చేటటువంటి పరిస్థితిని సమర్థవంతంగా ఎదుర్కొనే విధంగా ఇప్పటికే అన్ని జిల్లాల యంత్రాంగాల్ని కూడా అలర్ట్ చేసింది సెలవులు రద్దు చేసింది ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అనేక పాఠశాలలకు తుఫాను ప్రభావిత జిల్లాలకు కూడా సెలవులు ప్రకటించడం కూడా జరిగింది ఎందుకంటే మూడు రోజుల పాటు ఈ సూపర్ సైక్లోన్ తీవ్ర తుఫాను ప్రభావం వల్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా కొన్ని జిల్లాలు రెడ్ అలర్ట్ అయితే ఉంది అలానే మరికొన్ని జిల్లాలు ఆరెంజ్ అలర్ట్లో కొనసాగుతున్నాయి ఎల్లో అలర్ట్లో కూడా సో ఇక్కడ మనం చూసే కాకినాడ వెస్ట్ గోదావరి కోనసీమ అలానే బాపట్ల ప్రకాశం జిల్లాలకు రెడ్ అలర్ట్ కొనసాగుతోంది ఈ ప్రాంతాల్లో అంటే రేపటికి తీవ్ర తుఫానుగా కళింగపట్నం మచిలీపట్నం కాకినాడ వద్ద తీవ్ర తుఫాను మోంతా తీరం దాటే అవకాశం ఉంటుంది కాబట్టి భారీ వర్షాలు నుంచి అత్యంత భారీ వర్షాలు ఈ జిల్లాలో నమోదవుతాయి ఖచ్చితంగా అన్ని జిల్లాల యంత్రాంగాలు కూడా అప్రమత్తమయ్యాయి అలాగే తుఫాను ప్రభావిత జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రత్యేకమైన అధికారులను కూడా అధికార యంత్రాంగం మానిటరింగ్ చేసుకునేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది మరొక వైపు ఎక్కడికక్కడే ప్రత్యేకమైనటువంటి కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇవ్వటం జరిగింది ఎందుకంటే ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాలు లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించే ప్రక్రియ కావచ్చు అలానే సెల్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతోంది కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు కంట్రోల్ నెంబర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి హుదూద్ తుఫాను తీవ్రత ఈ తుఫాన్లో కూడా ఉంటుంది అనేటటువంటి అంటే బలమైన తుఫానుగా వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలోనే అటువంటి భయంకరమైన పరిస్థితులు ఒకవేళ ఎదురైతే ఎలా ఫేస్ చేయాలి అనే దానిపైన కూడా ఇప్పటికే భారీ ఎత్తున నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ బృందాలను కూడా అలర్ట్ చేయడం జరిగింది మరొక వైపు తీర ప్రాంత జిల్లాలు ఏవైతే ఉన్నాయో బీచ్ ఉన్నటువంటి సిటీస్ బీచ్ సిటీస్ మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది బీచ్ ప్రాంతాలకు అయితే అనుమతులు రద్దు చేశారు ఎందుకంటే అలల ఉధృతి వల్ల సముద్ర తీర ప్రాంతం అల్లకల్లోలంగా కనిపిస్తూ ఉంది ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కూడా పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది మరొక నలభై ఎనిమిది గంటల్లో ఎలాంటి ప్రభావం ఉండబోతుంది అనేది కూడా ఇప్పటికే మనం అందరం కూడా అంచనా వేయొచ్చు గత నాలుగు రోజుల నుంచి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈవెంట్ ముప్పై తేదీ వరకు కూడా ఈ మోంతా తుఫాను ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి మొత్తం ఏదైతే వాతావరణ శాఖ సూచిస్తున్న ప్రకారం ఆయా జిల్లాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే ప్రమాదం ఎప్పుడు ఎటువైపు నుంచి విరుచుకు పడుతుందో తెలియదు కాబట్టి ఎక్కువ శాతం మనం భారీ వర్షాల నేపథ్యంలో చూస్తాం పెద్ద పెద్ద హోర్డింగ్లు ఎగిరిపడటం అలానే అపార్ట్మెంట్ల పైన ఉన్నటువంటి వాటర్ ట్యాంక్లు ఎగిసిపడి ఎగిరిపడి కింద చాలా మందికి ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఉంటాయి హోర్డింగ్లు ఎగిరిపడి దానికి ఉన్నటువంటి ఐరన్ రేకులు కూడా ఆ ప్రయాణిస్తున్న వాళ్ళకి తగలటం ఇవన్నీ మన గత అనుభవాల నేపథ్యంలోనే హుదూద్ తుఫాను సమయంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో సో ప్రజెంట్ ఇప్పుడైతే మనం వాతావరణం ఎలాంటి సిచ్యువేషన్ ఉందో చెప్పడానికి వైజాగ్ బీచ్ దగ్గరకు వచ్చాం గొడుగులు సైతం వెనక్కి ఎగిరిపోతున్నాయి బట్ ఏంటంటే మీ అందరికీ అలర్ట్ చేస్తుంది ఒకటే మరొక వైపు ప్రభుత్వం విద్యుత్ శాఖను టెలికాం శాఖను నీటి సరఫరా శాఖను ముఖ్యంగా ఎందుకంటే ఇవంతా అత్యంత అవసరం కాబట్టి ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదు ఈ నాలుగు రోజుల పాటు కాబట్టి అత్యంత అవసరమైనటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో వారందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది మరొక వైపు సెల్ టవర్స్ సిగ్నల్ కూడా అంతరాయం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి డీజిల్తో రన్ చేసే ఏర్పాట్లు కూడా ఇప్పటికే చేయడం జరిగింది కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు ఏ ఏ జిల్లాలకు ఎలాంటి కంట్రోల్ రూమ్లు ప్రొవైడ్ చేశారు అనేది కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంది మరొక వైపు రేపు కళింగపట్నం మచిలీపట్నం కాకినాడ వద్ద మోంటా తీవ్ర తుఫానుగా తీరం దాటుతుంది కాబట్టి అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే ప్రాంతాలు మాత్రం చాలా అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది కేవలం తుఫాను పరిస్థితులు చూడటం కాదు దానివల్ల ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కూడా ప్రజలు అలర్ట్గా ఉండాలి స్వచ్ఛందంగానే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి సో ఇలాంటి వెదర్ కండిషన్లో బాగుంటుంది బీచ్కి కి అనే ఆలోచనలు మాత్రం అసలు చేయద్దు రోడ్డు మీద కూడా ఎప్పటి నుంచి ఎటువైపు నుంచి గాలుల వేగం వల్ల ప్రమాదాలు పొంచి ఉంటాయో మనకు తెలియదు కాబట్టి ముందుగానే ఊహించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కూడా